అందరికీ వందనాలండి. దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. అందరూ బాగున్నారు కదా? అందరికీ దేవుని పేరట మరొకసారి శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా మనము వాక్యోపదేశంలోకి వెళ్దాం. మనం గడిచిన ఆదివారము మనం నేర్చుకున్న అంశము అందరికి గుర్తుండిద్ది, గుర్తుండిపోయి అనుకుంటా. ప్రార్థన. ప్రార్థన అనే అంశంలో మనము పోయిన ఆదివారం నేర్చుకున్నాం. ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచి దేవునికి ఆ ప్రార్థన చేరుతుంది, అసలు ప్రార్థనలో ఉన్న సారాంశం ఏంటి, బైబిల్లో ఎన్ని రకాల ప్రార్థనలు ఉన్నాయి అన్న విషయాలు మనము ఆ రోజు తెలుసుకున్నాం. బైబిల్లో మూడు రకాల ప్రార్థనలు ఉన్నాయి మనకు తెలిసింది. మనకు తెలిసిన మూడు రకాల ప్రార్థనలు. ఒకటి పరలోక ప్రార్థన, యేసుక్రీస్తు వారు నేర్పించిన ప్రార్థన ఒకటి. రెండు పాటల ద్వారా ప్రార్థన, అంటే క్రే కీర్తనలు పాడుచు చేసే ప్రార్థన రెండోది. మూడవది కన్నీటి ప్రార్థన, కన్నీటి కన్నీరు కారుస్తూ చేసే ప్రార్థన. ఇది ప్రార్థనల అన్నిటిలోకి ముఖ్యమైన ప్రార్థన. అదేవిధంగా ప్రతి మనిషి చేయవలసిన ప్రార్థన కన్నీటి ప్రార్థన. అది చాలా ప్రాముఖ్యం. కన్నీటి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఏ మనిషి అయినా చేసిన పాపాలు ఒప్పుకోవాలంటే దేవుని సన్నిధి అందు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయాలి. అప్పుడే నీ పాపాలు క్షమించబడతాయి. అదేవిధంగా చూడండి, ప్రార్థనలు లేనిదే మనకు దేవుడు ఏ కార్యాలు చేయలేరు. చూడండి, ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి అన్న విషయాలు మనము పోయిన ఆదివారం నేర్చుకుందాం. పరలోక ప్రార్థన దేవుడు నేర్పించిన ప్రార్థన, అదేవిధంగా పా కీర్తనల ద్వారా ప్రార్థన, మూడవదిగా కన్నీటి ప్రార్థన. కన్ని ముఖ్యంగా కన్నీటి ప్రార్థన అనేది మన జీవితంలో ఉండాలి అనేది మనము పోయిన ఆదివారం నేర్చుకున్నాం. ఈ ఆదివారము మనం నేర్చుకున్న నేర్చుకోబోయే అంశం ఏమనగా, చూడండి, మనం నేర్చుకోబోయే అంశము ఆత్మీయ పోరాటం. ఆత్మీయ పోరాటం. చూడండి, అసలు ముందు ఆత్మీయ పోరాటం అంటే ఏంటి?
అసలు ఆత్మీయ పోరాటం గురించి మనం ఏం తెలుసుకోవాలి? అసలు ఆత్మీయ పోరాటంలో అసలు మనకు కలిగే లాభాలేంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే చూడండి, ఆత్మీయ పోరాటము అనేది ఆత్మ ద్వారా జరిగే పోరాటం. చూడండి, మన బాడీలో ఉన్న ప్రతి అవయవము ఏటికి ఆటికే పోరాడుతూ ఉండి, అంటే గుండె కానివ్వండి, లివర్ కానివ్వండి, అదేవిధంగా ఊపిరితిత్తులు కానివ్వండి. చూడండి, మన బాడీలో ఉన్న ప్రతి పార్టు పార్టు ప్రతి భాగము వాటి పని వాటి చేసుకుంటూ పోరాడుతూ ఉండే ప్రతిసారి గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది అనేది అవాస్తవం. అది మరలా డెబ్బై రెండు సార్లు కొట్టుకొని మరలా ఆగుతుందా? ఆగదు, మరలా కొట్టుకుంటూనే ఉంటుంది. ఒక్కసారి గుండె కొట్టుకోకపోతే మనిషి జీవితం అక్కడితో చివర. కానీ అది డెబ్బై రెండు సార్లే కొట్టుకుంటుంది అనేది అవాస్తవం, వాస్తవం కాదు. అది ప్రతిసారి కొట్టుకుంటుంది, డెబ్బై రెండు సార్లే కాదు, ప్రతిసారి కొట్టుకుంటుంది గుండె. ఆ గుండె కొట్టుకోవడం వల్లే మనము ప్రాణాలతో ఉంటున్నాం. అది ఒకవేళ కొట్టుకోవటం మానేస్తే ఇంక మన జీవితం వ్యర్థమే. కాబట్టి అర్థం చేసుకోండి, పోరాటము లోన ఉన్న అవయవాలే కాదు, బయట కనిపించే జ్ఞానేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అనగా చెవు, ముక్కు, కన్ను, నోరు, నాలుక. చెవి, ముక్కు, కన్ను, నోరు, నాలుక. ఈ జ్ఞానేంద్రియాలు కూడా ప్రతి క్షణము మనిషి బతికినంత కాలము పోరాడుతూనే ఉంటాయి. ఎలా అంటే చెవి ద్వారా వినటం, కళ్ళు ద్వారా చూస్తాం, ముక్కు ద్వారా వాసన పీలుస్తాం, నోటి ద్వారా మాట్లాడతాం, నాలుక ద్వారా నాలుక ద్వారా రుచులు చూస్తాం. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు బయట కనిపించేవి.
అర్థం చేసుకోండి, వీటికి కూడా ప్రతి క్షణం పోరాడుతూనే ఉంటాయి. ముక్కు లేకపోతే అతనికి వాసన తెలియదు, చెవులు లేకపోతే అతను ఏ మాట వినలేడు, కళ్ళు లేకపోతే అతని ముందు ఏం జరుగుతుందో చూడలేడు, నోరు లేకపోతే మాట్లాడలేడు, నాలుక లేకపోతే ఏది రుచితో రుచులు చూడలేరు. కాబట్టి అర్థం చేసుకోండి, ఏటికి ఆటికి అవి పోరాడుతూనే ఉంటున్నాయి. మనం కూడా ఆత్మీయంగా పోరాడాలి. చూడండి, బైబిల్ చూడండి, ఇక్కడ బైబిల్ చదవండి, రెండవ కొరింథీ చూడండి. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వస్తున్నాం రెండవ పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము చూడండి, పదవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. అపోస్తలుడైన పౌలు కొరింథీ రాస్తున్న రెండవ పత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనం, మా మా యుధోపకారములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని యొక్క దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవే ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, మా యథోపకారములు మా యథోపకారములు శరీర సంబంధమైనవి కావు. యథోపకారములు అనగా చూడండి, యథోపకారములు మాలో ఆత్మ ఉంది, మేము పోరాడేది కత్తులతో కాదు, మా శరీరంతో కాదు. దేంతో పోరాడుతున్నాం? మా ఆత్మతో పోరాడుతున్నాం. చూడండి, దేవుని యొక్క దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవే ఉన్నవి. చూడండి, ఆత్మీయంగా పోరాడితే చూడండి, ఏ ఖడ్గము నీకు అవసరం లేదు.
ఏ ఒక్క కత్తిని కూడా నువ్వు పట్టకలేదు. ఒక్క బైబిల్ పడితే చాలు. మా యుద్ధోపకారములు అనగా ఆత్మ, ఆత్మీయత, ఆత్మ ద్వారా మేము పోరాడుతున్నాం, శరీరం ద్వారా కాదు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండు ఇరవై వచనాలు చూడండి. ఆరో అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై. ఇక్కడే ఉన్నాడు? అపవాదితో ఆత్మీయంగా పోరాడటం. అపవాదితో పోరాటం, ఆత్మీయంగా పోరాడటం అపవాదితో. చూడు, ఇక్కడ ఏమంటున్నాడు పదహారు చూడండి. ఇవన్నీ గాక విశ్వాసము డాలు పట్టుకోండి. ఏం పట్టుకోవాలంటున్నాడు? కత్తినా, గొడ్డలనా, పొడుగునా, లేదంటే బాంబులనా? ఏం కాదు. విశ్వాసము అనబడిన డాలుని పట్టుకోండి, విశ్వాసాన్ని పట్టుకోండి. విశ్వాసం ద్వారా పోరాడాలి. అదేవిధంగా ఇంకా ఉంటున్నాడు, దానితో మీరు దుష్టుని అగ్నిబాణులన్నిటిని ఆర్పడకు సత్యవంతుడు. డాలు ద్వారా విశ్వాసమని డాలు ద్వారా శత్రువు యొక్క దుష్క్రియల్ని మనము అడ్డుకోవచ్చు విశ్వాసం ద్వారా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలేనట్లు అసాధ్యము. చూడండి, రక్షణ శిరస్సు దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించకూడదు. దేవుని వాక్యాన్ని ధరించాలి.
దేవుని వాక్యాన్ని ధరించాలి. రెండవదిగా విశ్వాసము, దేవుని వాక్యము, ఇవన్నీ సాతాను మీద విజయాలు సాధించడానికి. కాబట్టి చూడండి, మనము ఎవరు నమ్ముకోవాలి? ఆత్మీయ పోరాటంలో ఇవన్నీ ప్రాముఖ్యం. అదేవిధంగా చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ముప్పై ఎనిమిదో వచనం చూడండి, తొమ్మిది ముప్పై ఎనిమిది. కనుక తన కోటకు పనివారిని పంపమని కోట యజమానిని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడేమంటున్నాడు? కోత పనివారిని కం పంపండి అని కోత యజమాని శిష్యులు వెళ్ళి అడిగారు అన్నమాట. అనగా ఇక్కడ మాట్లాడతాం అనగా ఆత్మీయంగా వెళ్ళి, అయ్యా కోత కోయటానికి పనివారు లేరు, పనివారిని పంపిస్తారు అని శిష్యులు యజమాని దగ్గరికి వెళ్ళి చెప్పిన మాట. ఇది దేవుడు చెప్పిన మాట, మనం కాదు. ఇక్కడ ఏమంటున్నాడు? ఆత్మీయంగా అడగటం మంచితనం, ఆత్మీయంగా మాటల ద్వారా పోరాటం. యజమాని ఎంత చెడ్డవాడైనప్పటికీ తను పనివారి ముందు మంచిగానే ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు అతని యందు నమ్మిక ఉంచారు. ఆత్మ మంచి ఆత్మ కలిగి జీవిస్తున్నారు, విశ్వాసంతో జీవిస్తున్నాడు. కాబట్టి యజమాని ఎంత చెడ్డవాడైనా వాళ్ళ ముందు కరుణ కలిగి జీవిస్తున్నాడు, కరుణ కలిగి ఉంటాడు. మూడు జంతువులు చూద్దాం చూడండి.
గుర్రం, సింహం, గాడిద. గుర్రం, సింహం, గాడిద, ఈ మూడు జంతువులు పోరాడడానికి రాజులు ఎప్పుడైనా చూసినా రాజులు గుర్రాన్ని తీసుకెళ్తారు తప్ప సింహాన్ని, గాడిదని యుద్ధానికి తీసుకువెళ్ళరు. ఎందుకు గమనించారా? ఎందుకు గమనించారు? గమనించారా? ఎందుకు? దానికి ఒక బలమైన కారణం ఉంది. ఏంటంటే, ఒకవేళ సింహాన్ని కనుక యుద్ధానికి తీసుకువెళ్తే అది శత్రువులతో పాటు తన వారిని కూడా మింగేస్తుంది. అంటే దానికి కుటుంబము అనేది లేదు, ఉండదు. నా యజమాని కుటుంబం అని దానికి ఉండదు. కాబట్టి సింహం అడవిలో ఉంటేనే మంచిది. దాన్ని యుద్ధానికి ఎవరు చేసుకెళ్ళరు. ఎందుకంటే దానికి ఆకలేస్తే యజమాని అయినా మింగేస్తుంది, తన యజమాని అయినా. అదేవిధంగా గాడిదని తీసుకువెళ్ళరు. ఎందుకని? అది కదిలిన చోట నుండి, నుంచున్న చోట నుండి ఎక్కడికి కదలదు, అంతే. ఒక విధంగా చెప్పాలంటే రోడ్డు మీద ఏదన్నా వెహికల్ వెళ్తుంటే గాడిద రోడ్డు మీద అడ్డంగా నుంచుంది. దాన్ని మనం ఎంత తోలినా అది వెళ్ళదు. ఎందుకు? దాన్ని కదల్చలేదు. అది మనం తోలినా వెళ్ళదు. ఒక్కసారి దాని వెనక వెళ్ళి చూస్తే తాలు పెట్టి కాలు పెట్టి తింటుంది. అది యజమాని అయినా సరే గాడిద.
అందుకని గుర్రం అయితే యజమాని మాట వింటుంది. యజమాని ఎక్కడికి తీసుకెళ్ళినా అక్కడికి వెళ్తుంది. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? ఒక యజమాని యందు పనివాడు ఆత్మీయత కలిగి జీవించాలి అనేది ఇక్కడ మాట. నమ్మకంగా, ఆత్మీయంగా నమ్మకంగా జీవించాలి. అంతేగాని నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ కులం ఎంత, నీ మతం ఎంత అని మనము వాళ్ళని హింసించకూడదు. కాబట్టి దేశంగా దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. నీ జీవితంలో నీవు ఎదుటివాడిని బాధ పెడుతున్నావా? ఎదుటివాడిని బాధ పెడితే ఏదో ఒక రోజు దేవుడు నిన్ను విడిచిపెడతాడు. చూడండి, చివరి మాట రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి. రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఇక్కడ ఏమంటున్నాడు చూడండి. దేవుని స్వరూపి ఉన్న క్రీస్తు మహిమను కనబరచు సువార్త ప్రకారము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. హల్లెలూయా. హల్లెలూయా. ఏమంటున్నాడు? దేవుని స్వరూపమందు క్రీస్తు మహిమను సువార్తను ప్రకాశింపజేసే నిమిత్తం, అంటే మహిమను కనబరిచి సువార్తను ప్రకటించ ప్రకటించిన చూడండి, దేవుల తట్టు తిరుగు అవిశ్వాసులు మనోనిస్తానికి గుడితనము కలుగుతుంది. వాళ్ళు ఆత్మీయ పోరాటం ఉండదు. దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళు మరలా పాపంలోకే పడిపోతారు. సాతాను మీద జయము వాళ్ళకి కలగదు. ఎందుకంటే మరలా వాళ్ళు లోకాలకే వెళ్ళిపోతారు. మనం దేవుని సంఘం, దేవుని ద్వారా అర్థం చేసుకుని మనము జీవించినంత కాలము అది దేవునికి ఇష్టలాగానే జీవించాలి. జీవించినంత కాలము దేవునికి ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ కలిగి జీవించకపోతే నీ బ్రతుకు వ్యర్థము. కాబట్టి అర్థం చేసుకోండి, దేవుని ద్వారా మనము ఎలా ఉంటున్నాం, మన జీవితం ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఈ వాక్యం విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవుడు మీ కుటుంబాన్ని, మిమ్మల్ని దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.